హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's Recipe book. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియోలో చికెన్తో టూ టేస్టీ టేస్టీ రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా తక్కువ టైంలో తక్కువ నూనెతో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ముందుగా టేస్టీ అండ్ యమ్మీ స్పైసీగా ఉండే chicken tikka రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను ఇక్కడ 250 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. దీన్ని చక్కగా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇందులో పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు table spoon ginger garlic paste, 2 tablespoons నిమ్మకాయ రసంని యాడ్ చేశాను. ఈ మూడింటిని చికెన్తో చక్కగా కలిపేసుకోవాలి. దీనంతా కూడా చికెన్కి బాగా పట్టుకునేలాగా కలుపుకొని ఒక 30 నిమిషాల పాటు మ్యారినేట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులో చికెన్కి కావాల్సిన మసాలాని కలుపుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ పెరుగుని తీసుకున్నాను. పెరుగు అనేది గట్టిగా ఉండేలా చూసుకోండి. ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, సరిపడినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా నిమ్మకాయ రసం, అలాగే చిటికెడంత ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, దీన్ని నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. మనకి రెస్టారెంట్ స్టైల్లో కావాలి కలర్ అనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మసాలా అంతా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులో యాడ్ చేసుకోవాలి. చికెన్ అంతా మసాలాతో కలిసేలాగా కలిపేసుకోవాలి. మ్యారినేషన్ ప్రాసెస్ ఎక్కువగా అనిపిస్తుంది, కానీ టేస్ట్ మాత్రం యాజ్ it is restaurant స్టైల్లోనే ఉంటుంది. ఎంతో కోట్ చేసి పెట్టుకున్న ఈ మసాలా అంతా కూడా 30 మినిట్స్ మళ్ళీ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. 30 నిమిషాల తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక్కొక్కటిగాను అందులో యాడ్ చేసుకోవాలి. దీన్ని 1 మినిట్ పాటు లో మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని తిప్పండి. అటు ఇటు తిప్పుతూ 2 to 3 minutes వరకు లో మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగా కుక్ అవుతున్నాయో కదా. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఇంట్లోనే ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో chicken tikka రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని గ్రీన్ చట్నీతో అయినా టమాటో సాస్తో అయినా అలా పైనుంచి నిమ్మకాయ పిండుకొని సాస్లో డిప్ చేసుకొని తింటే ఆహా సూపర్ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని తొందరగా ట్రై చేసేయండి. అలాగే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా టేస్టీ టేస్టీగా chicken tikka చూశారు కదా, మరి రెస్టారెంట్ స్టైల్లో మరొక అమేజింగ్ రెసిపీ చూస్తారా? చికెన్తో chicken majestic.
ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి? ఈ రెసిపీస్ అన్నిటిని ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మీ పిల్లలు హోటల్ ఫుడ్డే అడగరు, అంత బాగుంటుంది. రెస్టారెంట్లో కన్నా కూడా చాలా యమ్మీగా, చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ చికెన్ మెజెస్టిక్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి? ముందుగా నేను ఇక్కడ చికెన్ బ్రెస్ట్ని తీసుకున్నాను. ఇక్కడ నేను 400 గ్రామ్స్ చికెన్ని తీసుకున్నాను. దీన్ని ఇలాగా పొడుగు పొడుగున చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. అన్నిటినీ ఇలా చూడండి, ఇలా పొడుగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకునే ఈ చికెన్ ముక్కలని చక్కగా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, సరిపడినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 table spoon ginger garlic paste, అలాగే ఒక గుడ్డుని పలగొట్టి వేసుకోవాలి. క్రిస్పీనెస్ కోసం పావు కప్ దాకా కార్న్ఫ్లవర్. వీటన్నిటినీ కూడా ఇప్పుడు చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా చక్కగా మిక్స్ చేసుకొని 30 నిమిషాల పాటు మ్యారినేట్ చేసి పెట్టుకునే చికెన్ని పక్కకు పెట్టుకోవాలి. 30 నిమిషాల తర్వాత కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో మెల్లిమెల్లిగా ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులో యాడ్ చేసుకొని లో మీడియం ఫ్లేమ్లో వీటన్నిటిని కూడా కుక్ చేసుకోవాలి. చికెన్ పీసెస్ అన్నిటినీ కూడా ఒక నిమిషం ఆగిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. వీటిని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిందో. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. మిగతా చికెన్ని కూడా అలానే ఫ్రై చేసుకొని పక్కకు పెట్టు. ఇప్పుడు మరొక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో సన్నగా చాప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు అలాగే అల్లం ముక్కలని యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి, చిటికెడంత పసుపు, సరిపడేంత సాల్ట్, వీటన్నిటిని యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత అలా కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఇప్పుడు మసాలాలన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్స్ దాకా గట్టి పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఫైనల్గా ఇందులో 1 టేబుల్ స్పూన్ సోయా సాస్, అలాగే కొద్దిగా పుదీనా ఆకులని యాడ్ చేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకొని చక్కగా అటు ఇటు కలుపుకుంటూ హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, మసాలా అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చికెన్ మెజెస్టిక్ని ఈజీగా ఎలా చేసుకుందామో చూసేశారు కదా. మరి చికెన్తో చేసిన ఈ 2 రెసిపీస్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ రెసిపీస్ని షేర్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ వీడియోతో మీ ముందుంటాను. మీ వైష్ణవి. Thanks for watching.